జపాన్లో ట్రంప్ పాలన ఏంటి? ఆయన అమెరికా అధ్యక్షుడు కాదా? సందేహం లేదు, ఆయన అమెరికా అధ్యక్షుడే. కాకుంటే ఆయన ప్రభావం ఇప్పుడు జపాన్లోనూ మొదలైంది. అదెలా అంటారా? Have a look. Japan చరిత్రలో ఓ కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఏడు దశాబ్దాల రాజకీయ ప్రయాణంలో తొలిసారిగా ఆ దేశం మహిళా ప్రధానిని చూసింది. ఆమె పేరు సానే తకైచి. వయసు అరవై నాలుగు ఏళ్లు. కానీ నిర్ణయాలలో స్పష్టత, ఆలోచనలో దూకుడు, దృక్పథంలో జాతీయత ఇవన్నీ ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి. పార్లమెంట్లో దిగువ సభలో జరిగిన ఓటింగ్లో తకైచి మొదట రౌండ్లోనే మెజార్టీ సాధించి అప్రతిహత విజయం సాధించారు. జపాన్ ప్రజాస్వామ్యంలో ఇది ఒక మైలురాయి. అధికారాన్ని అందుకున్న వెంటనే ఆమె తీరు సాంప్రదాయ జపాన్ నాయకుల కన్నా భిన్నంగా కనిపించింది. తన పాలన మొదటి రోజే ఆమె స్పష్టంగా ప్రకటించింది, జపాన్ సరిహద్దుల భద్రత నా ప్రభుత్వానికి అగ్ర ప్రాధాన్యం. అంటే దేశంలోకి వచ్చే ప్రతి వ్యక్తి, ప్రతి వలసదారుడిపై కఠిన నిఘా ఉండబోతోందన్న మాట. జపాన్లో వలస చట్టాల కఠినత గురించి గతంలో కూడా చర్చలు జరిగాయి. కానీ తకైచి ఈసారి తీసుకున్న నిర్ణయం మాత్రం భిన్నం. ఆమె పాలనలో సామూహిక బహిష్కరణల మంత్రిత్వ శాఖ ఏర్పాటు కానుంది. అంటే సరైన పత్రాలు లేని విదేశీయులు, చట్టాన్ని ఉల్లంఘించిన వలసదారులు ఇక జపాన్లో ఉండలేరు. వారిని తిరిగి స్వదేశాలకు పంపే ప్రక్రియను వేగవంతం చేయడమే ఈ శాఖ ముఖ్య లక్ష్యం. ఈ విధానం అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న వలస విధానాలతో స్ట్రైకింగ్ సిమిలారిటీ కలిగి ఉంది. వలసదారులపై కఠిన నియంత్రణ, సరిహద్దుల భద్రత, దేశ సమగ్రత ఇవే తకైచి కూడా పదే పదే చెబుతున్న అంశాలు. ప్రతి చర్యకు ప్రతి చర్య ఉంటుంది. అలాగే ప్రతి నిర్ణయానికి వ్యతిరేక స్వరం తప్పదు. ప్రధాని తకైచి ప్రకటించిన ఈ కొత్త శాఖ జపాన్లోనే కాదు, అంతర్జాతీయ వేదికలపైన చర్చనీయాంశమైంది. ప్రతిపక్ష పార్టీలు, మానవ హక్కుల సంస్థలు, పౌర సంఘాలు అందరూ ఒకే స్వరంతో విమర్శించారు. వారి వాదన, ఇది జపాన్ మానవత విలువలకు విరుద్ధం, ఇది విదేశీయులపై ద్వేషాన్ని పెంచే ప్రమాదకర నిర్ణయం. అలాగే వ్యాపార సంఘాలు హెచ్చరించాయి, జపాన్లో శ్రామిక శక్తి వేగంగా తగ్గిపోతుంది, పాత తరం రిటైర్ అవుతోంది, యువత జనాభా తగ్గుతోంది. ఈ పరిస్థితుల్లో విదేశీ కార్మికులను బహిష్కరించడం అంటే పరిశ్రమల మూలాన్ని కోయడమే అని. జపాన్లో ఆటోమొబైల్ నుంచి రోబోటిక్స్ వరకు అనేక రంగాలు విదేశీ శ్రామికులపై ఆధారపడి ఉన్నాయి. అయితే తైకేచి మాత్రం తన ధోరణి మార్చేలా కనిపించడం లేదు. తకైచి రాజకీయ తత్వం స్పష్టమైనది. ఆమె బహిరంగంగా చెప్పిన మాటలు జపాన్ మొదట, జపాన్ సరిహద్దులు, చట్టాలు, సంస్కృతి ఇవే ప్రధానం. ఈ వ్యాఖ్యలు దేశంలోని జాతీయవాద వర్గాలను ఉత్సాహపరచగా అంతర్జాతీయ విశ్లేషకులను మాత్రం ఆందోళనకు గురిచేశాయి. జపాన్ ఇప్పటి వరకు ప్రపంచానికి ఒక శాంతి, శ్రమ, సాంకేతికతకు ప్రతీకగా నిలిచింది.
అటువంటి దేశం ఇప్పుడు కఠినత వైపు అడుగులు వేస్తే దాని దౌత్య సంబంధాలు, పెట్టుబడులు, వాణిజ్య మార్పిడి అన్నీ ప్రభావితమయ్యే ప్రమాదం ఉందని నిపుణులు అంటున్నారు. సానే తకైచి ఎన్నిక ఒక చారిత్రక ఘట్టం. జపాన్ వంటి పితృస్వామ్య సమాజంలో మహిళా నాయకురాలు అధికారంలోకి రావడం ఇది ఒక్కటే ఒక సిగ్నల్. జపాన్ రాజకీయ వ్యవస్థ మారుతోంది, కానీ ఆమె చూపిస్తున్న దిశ మాత్రం ప్రశ్నలతో నిండి ఉంది. తన జాతీయవాద విధానాలు జపాన్ ప్రజల ఆత్మగౌరవాన్ని రేకెత్తిస్తాయా, లేక ఆ దేశాన్ని ప్రపంచం నుండి వేరు చేస్తాయా? ఇది సమాధానం చెప్పే సమయం దగ్గరలోనే ఉంది. జపాన్ చరిత్రలో మహిళా ప్రధానిగా మొదటిసారిగా నిలిచిన సానే తకైచి ఒకవైపు గర్వకారణం, మరోవైపు గమనించాల్సిన మార్పు. ఆమె పాలనలో జపాన్ కొత్త దిశలో అడుగేస్తోంది. అది ప్రగతి దిశగా లేక ప్రపంచానికి ఆందోళన కలిగించే దిశన భవిష్యత్తు తేల్చుతుంది.